హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు క్రిస్టోఫర్ నోలాన్ దర్శకత్వం వహించిన తాజా చిత్రం ఓపెన్‌హైమర్ వివాదంలో చిక్కుకుంది. ఓ శృంగార సన్నివేశంలో కథానాయకుడు భగవద్గీతలోని పంక్తులను పలకడం వివాదానికి ఆజ్యం పోసింది. ఆ సన్నివేశాన్ని తొలగించాలని కొందరు డిమాండ్ చేస్తుండగా మరికొందరు సినిమానే నిషేధించాలని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతున్నారు. ఇలాంటి సన్నివేశం ఉన్న సినిమాకు పచ్చజెండా ఊపిన బాధ్యులైన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కేంద్ర సమాచార శాఖ మంత్రి అనురాగ్ ఠాకూర్ సిబిఎఫ్సిని కోరారు. ఆ సన్నివేశాన్ని తొలగించాలని కూడా మంత్రి కోరినట్లు తెలుస్తోంది.
విమర్శకుల ప్రశంసలు అందుకున్న హాలీవుడ్ దర్శకుడు క్రిస్టోఫర్ నోలాన్ అణుబాంబు పితామహుడు జె రాబర్ట్ ఓపెన్‌హైమర్ జీవితం ఆధారంగా ఓపెన్‌హైమర్ చిత్రాన్ని తెరకెక్కించారు. దిగ్గజ నటుడు సిలియన్ మూర్ఫీ ప్రధాన పాత్ర పోషించిన ఈ చిత్రంలో కమిషనర్ ఉదయ్ మహూర్కర్ తప్పుబట్టారు. ఈ విషయమై ఆయన దర్శకుడు క్రిస్టోఫర్ నోలాన్ కు ఓ లేఖ రాశారు. ఆ సన్నివేశం హిందూ మతంపై దాడిగా ఆయన లేఖలో పేర్కొన్నారు. ప్రపంచానికి గొప్ప సందేశాన్ని ఇచ్చిన భగవద్గీతలోని పంక్తులను ఈ విధమైన సన్నివేశాల్లో పలకడం దాని గొప్పతనాన్ని అవమానించినట్లే అవుతుందని తెలిపారు. పితామహుడుగా పేరుగాంచిన జె రాబర్ట్ ఓపెన్‌హైమర్ సంస్కృతం నేర్చుకోవడంతో పాటు భగవద్గీత వల్ల ప్రభావితుడయ్యాడని పలు వార్తా సంస్థలు కథనాలు ప్రచురించాయి. 1945 జూలై 16న మొదటి అణుబాంబు పేలుడు సంభవించిన తర్వాత తనకు హిందూ గ్రంథంలోని now I am become death, the destroyed of world అనే పద్యం గుర్తుకు వచ్చిందని నోలాన్ ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. అదే వ్యాఖ్యలను ఓపెన్‌హైమర్ చిత్రంలో క్రిస్టోఫర్ నోలాన్ కథానాయకుడి చేత శృంగార సన్నివేశంలో పలికించడం వివాదాస్పదమైంది. అమెరికాలో మాత్రం ఆ దేశ సెన్సార్ బోర్డు ఓపెన్ హైమర్కు ఆర్ సర్టిఫికెట్ను జారీ చేసింది. అంటే 17 సంవత్సరాల కన్నా తక్కువ వయస్సు ఉన్నవారు తల్లిదండ్రులు లేకుండా వ్యక్తిగతంగా వెళ్లి చూడలేరు. క్రిస్టోఫర్ నోలాన్ కెరీర్లో ఇదే మొదటి ఆర్ రేటింగ్ చిత్రం కావడం గమనార్హం. మరోవైపు ఓపెన్‌హైమర్ చిత్రంలోని అభ్యంతరకర సన్నివేశాన్ని తీవ్రంగా పరిగణించిన కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి Anurag Thakur Central Board of Film Certification CBFC నుంచి వివరణ కోరారు. దిద్దుబాటు చర్య తీసుకోవాలని స్పష్టం చేశారు. భగవద్గీతలోని శ్లోకాలను చదువుతున్నప్పుడు ఓపెన్‌హైమర్ శృంగారంలో పాల్గొనే సన్నివేశాన్ని సినిమా నుండి తొలగించమని సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఫిల్మ్ సర్టిఫికేషన్ని కేంద్ర మంత్రి కోరినట్లు తెలిసింది. ఇలాంటి సన్నివేశం ఉన్నా సినిమాకు పచ్చజెండా ఊపిన బాధ్యులైన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని అనురాగ్ ఠాకూర్ సిబిఎఫ్సిని కోరారు. ఓపెన్‌హైమర్ చిత్రం కోసం భగవద్గీతను చదివినట్లు కథానాయకుడు సిలియన్ మూర్ఫీ తెలిపాడు. ఆ పవిత్ర గ్రంథాన్ని చదవగానే స్ఫూర్తిదాయకంగా అనిపించిందని అన్నాడు.